Hi, welcome to Divya Badepalli vlogs. ఎలా ఉన్నారో మీరు? అందరూ బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు మనము పచ్చి చింతకాయ దంచి పెట్టుకున్నాం కదా, దాంతో పచ్చడి చేసుకుందాము. ఇలా నేను ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
మనము చింతకాయ తొక్కు ఇలా దంచి పెట్టుకున్నాం కదా, 4 డేస్ అయింది. నేను ఇలా కొంచెం చింతకాయ తొక్కు తీసుకున్నాను. ఒక 6 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇలా 2 టమాటాలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం జీలకర్ర, కొంచెం సాల్టు, వెల్లుల్లి 4 పాయలు తీసుకుందాము. ఫస్ట్ ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసి మిర్చి టమోటా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసాను. ఇప్పుడు మిర్చి వేసుకుందాం. ఇందులో వేసి ఫ్రై చేసుకుందాం. మిర్చి వేగిన తర్వాత టమోటా కూడా వేద్దాం. మిర్చి వేగింది. ఇప్పుడు కొంచెం జీరా వేస్తాము. ముందే వేస్తే జీరా మాడిపోతుంది. అందుకు ఇప్పుడు కొంచెం జీరా వేస్తాము. వేసి ఫ్రై చేసిన తర్వాత చూడండి, మిర్చి కూడా ఫ్రై అయింది. ఇప్పుడు టమాటా యాడ్ చేసుకుందాం. ఈ టమోటా బాగా స్మాష్ అయ్యేటట్లు ఉడకనిద్దాం. కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేయడం వల్ల తొందరగా మగ్గుతాయి. ఇవి బాగా మగ్గనిచ్చుకుందాం. టమోటా ఉడికింది. ఇంకా ఆఫ్ చేసేసుకొని చల్లారనిద్దాము ఈ టమోటాని.
ఇప్పుడు టమాటా అంతా చల్లారింది. ఈ టమాటాను మిర్చి వేసుకుందాము. మిర్చి ఎక్కువ అనిపిస్తే మీకు రెండు తీసి పెట్టుకోండి. మనం ఇలా గ్రైండ్ చేసుకున్న చింతకాయ తొక్కేసుకుందాము. చింతపండు వేసుకోవాల్సిన అవసరం లేదు. వెల్లుల్లి కొంచెము, సాల్ట్ కొంచెము వేసి నున్నగా మిక్స్ చేసుకుందాము. కావాలంటే ఇంకొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుందాము. అంతే, చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ఆనియన్ కట్ చేసి వేసుకుందాము చిన్న పీసెస్ లాగా. అంతే, టామరిండ్ tomato thokku pachadi రెడీ అయిపోతుంది. ఇది దోశలే కానీ, వేడివేడి అన్నంలో కానీ చాలా బాగుంటుంది. ఇడ్లీలే కానీ సూపర్గా ఉంటుంది. చూడండి, నేను వెజిటేబుల్ పొంగల్లోకి తీసుకున్నాను, సూపర్గా ఉంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.